నా పేరు CHAITANYA SAGAR. ధనవంతులు పాటించిన బైబిల్ సూత్రాలు ఎపిసోడ్ నెంబర్ 2కి స్వాగతం, సుస్వాగతం. ఫస్ట్ పార్ట్లో ధనవంతులు అంటే దేవుడిచ్చిన ఆశీర్వాదం అనే సంగతిని మనం విన్నాం. బైబిల్లో ఉన్న ధనవంతులు కోకొలలు, వాళ్ళు చేసినటువంటి మంచి పనుల గురించి మనం విన్నాం. అలాగే సెకండ్ ఎపిసోడ్లో అసలు ఈ ధనవంతులు లిస్టును ఒకసారి చదువుదాం. ప్రపంచంలో నెంబర్ 1 ధనవంతుడు ఎవరు అని ఒకసారి మీరు గూగుల్లో కొట్టండి, చాట్ జీపీటీలో కొట్టండి. కొడితే మీకు ఒక పేరు వినిపిస్తుంది. దాని పేరేంటో తెలుసా? Rockefeller. Rockefeller, John D Rockefeller. అమెరికాకు చెందినటువంటి జాన్ డి రాక్ఫెల్లర్. పేరులోనే ఉంది జాన్. జాన్ అంటే యేసుక్రీస్తు శిష్యుడైనటువంటి యోహాన్. అంటే బైబిల్ చదువుతున్నటువంటి ఇతను, బైబిల్ చదివే జాన్ డి రాక్ఫెల్లర్ ప్రపంచ నెంబర్ 1 ధనవంతుడిగా ఉన్నాడు. తన దగ్గర ఎంత సంపాదన అంటే డబ్బులు లెక్క పెడుతున్న కొద్దీ వస్తానే ఉన్నాయి, వస్తానే ఉన్నాయి, వస్తానే ఉన్నాయి. విపరీతమైన సంపాదన. భూమి పుట్టినది మొదలుకొని అంత డబ్బుని ఎవరో చూడలేదు. అంత గొప్ప సంపదను, అంత గొప్ప సంపదను లెక్క పెడుతూ లెక్క పెడుతూ లెక్క పెడుతూ అలసిపోయేవాడు. అంత సంపాదన ఎక్కడి నుంచి వచ్చింది? రాక్ఫెల్లర్ దగ్గరికి అంత సంపాదన ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చిందంటే తను స్టాండర్డ్ ఆయిల్ కంపెనీని ప్రారంభించాడు. ఈ స్టాండర్డ్ ఆయిల్ కంపెనీ అనేది మొట్టమొదటిసారిగా పెట్రోల్ని డీజిల్ని వాడటం ప్రారంభించింది ఈ స్టాండర్డ్ ఆయిల్ కంపెనీ ద్వారానే. అప్పటికి ఇంకా కిరోసిన్ కానీ, పెట్రోల్ కానీ, గ్యాస్ కానీ, గ్యాసోలిన్ కానీ, డీజిల్ కానీ ఇలాంటివి వాడకంలో లేవు. మొట్టమొదటిసారిగా ఇలాంటి పెట్రోలియంను కనిపెట్టిన తర్వాత తను స్టాండర్డ్ ఆయిల్ కంపెనీని ప్రారంభించాడు. ఈ స్టాండర్డ్ ఆయిల్ కంపెనీ ఇది వచ్చినప్పుడే ఈరోజు మనం వాడుతున్న కార్లైనా, ఈరోజు మనం వాడుతున్నటువంటి బైక్స్ అయినా ఇవన్నీ రన్ అవ్వాలనంటే మనకు కావాల్సింది ఆయిల్. అలాగే ఇంట్లో వాడుతున్నటువంటి గ్యాస్, ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? అక్కడి నుంచే. ఈ స్టాండర్డ్ ఆయిల్ కంపెనీ మొట్టమొదటిగా దీంతో ఇండస్ట్రీని ప్రారంభించింది. ప్రారంభించినప్పుడు తను ఏదో లైట్గా స్టార్ట్ అయిందని అనుకున్నాడే కానీ ఇంత డబ్బు వస్తుందని చెప్పి తను ఎక్స్పెక్ట్ చేయలేదు. జాన్ డి రాక్ఫెల్లర్ విపరీతమైన డబ్బు, విపరీతమైన డబ్బు. ఈ జాన్ డి రాక్ఫెల్లర్ తనేమని చెప్తున్నాడంటే, తను డబ్బు సంపాదించడానికి బేస్ ఎవరో తెలుసా? బైబిల్ గ్రంథం. బైబిల్ చదువుతున్నప్పుడు బైబిల్లో ఉన్నటువంటి ఆశ్చర్యకరమైనటువంటి ఫైనాన్షియల్ హెల్ప్, డబ్బు సంపాదించడం ఎలా, ఆస్తికర్తలుగా మారటం ఎలా, ఐశ్వర్యాన్ని సంపాదించడం ఎలా, వీటన్నిటి గురించి మనసు పెట్టాడు. మనసు పెట్టి తను ఒక మనిషి గురించి చదివాడు. ఆయన ఎవరో తెలుసా? కింగ్ సాల్మన్, రాజు అయినటువంటి సొలొమోన్. ఈ రాజు అయినటువంటి సొలొమోన్ తన గురించి చదువుతున్నప్పుడు ఆశ్చర్యపోయాడు. ఏంటబ్బా ఇది, ఒక మనిషి దేవుడు నీకు రాజ్యాన్ని ఇచ్చాడు, రాజ్యాన్ని పరిపాలించు అని అంటే ఆయన ఏమని అడిగాడు? ప్రభా, ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి నాకు జ్ఞానం కావాలి, మీ బిడ్డలందరినీ బాగా చూసుకోవడానికి జ్ఞానం కావాలి, విపరీతమైన జ్ఞానం కావాలి. విపరీతమైన జ్ఞానం కావాలంటే దేవుడు ఇచ్చాడు. ఎంతటి జ్ఞానమో తెలుసా? ఆ జ్ఞానంతో విపరీతమైన సంపాదన, విపరీతమైన సంపాదనను సంపాదించినటువంటి జ్ఞానం. రాక్ ఫెల్లర్కే గురు కింగ్ సాల్మన్. బైబిల్లో ఉన్నటువంటి సొలొమోన్, దావీదు కుమారుడైనటువంటి సొలొమోన్ ప్రపంచ నెంబర్ 1 ధనవంతుల లిస్టు తీస్తే రాక్ ఫెల్లర్కే బాస్ అయిన, రాక్ ఫెల్లర్కే బాస్, రాక్ ఫెల్లర్కే ఆదర్శం ఎవరు? కింగ్ సాల్మన్, రాజైన సొలొమోన్. ఇలాంటి రాజైనటువంటి సొలొమోన్ ఆయన సూత్రాలను వాడి రాక్ ఫెల్లర్ ప్రపంచ నెంబర్ 1 ధనవంతుడిగా మారాడు. అనేక పుస్తకాలు రాశాడు. తన జీవితం మీద అనేకమైనటువంటి పుస్తకాలు వచ్చినాయి. ఆండ్రూ కార్నెగీ, అమెరికాని ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి ఆండ్రూ కార్నెగీ. ఈ ఆండ్రూ కార్నెగీ ఒక ఇండస్ట్రియలిస్ట్. తను కూడా అనేకమైనటువంటి పుస్తకాలు రాశాడు. అందులో చెబుతున్న మాట ఏంటో తెలుసా? Solomon wealth model, Solomon wealth model. సొలొమోను గారు జ్ఞానంతో కట్టినటువంటి సంపద సృష్టి, సంపద సృష్టి, సంపద సృష్టి. విపరీతమైన సంపదను సృష్టించాడు. ఎంత సంపదో తెలుసా? డాలర్లో కాదు, లక్షల కేజీల బంగారం, లక్షల కేజీల బంగారం, లక్షల కేజీల బంగారం. విపరీతమైన సంపద, విపరీతమైన సంపద. ఆయన దగ్గర లేనిదంటూ లేదు. ప్రపంచంలో టాప్ మోస్ట్ ఏదైతే ఉందో అదంతా సొలొమోన్ దగ్గరికి వచ్చింది. ప్రపంచంలో టాప్ సిల్క్ ఎక్కడ ఉందో అది సొలొమోన్ దగ్గరికి రావాలి. ప్రపంచంలో టాప్ బంగారం ఎక్కడ ఉందో అది సొలొమోన్ దగ్గరికి రావాలి. ప్రపంచంలో టాప్ ఒంటెలు ఎక్కడ ఉన్నాయో అది సొలొమోన్ దగ్గరికి రావాలి. ప్రపంచంలో టాప్ గుర్రాలు ఎక్కడ ఉన్నాయో అవన్నీ సొలొమోన్ దగ్గరికి రావాలి. ప్రపంచంలో టాప్ ఫుడ్ ఏది ఉందో అది సొలొమోన్ దగ్గరికి రావాలి. ఆ తినే భోజనాన్ని కూడా వెండి పాత్రలు, బంగారపు పాత్రలు, బంగారపు గ్లాసుల్లో, వెండి గ్లాసుల్లో నీళ్లు తాగాలి, ద్రాక్షారసం తాగాలి, మంచి భోజనం చేయాలి, ఖరీదైన భోజనం చేయాలి. ఇది సొలొమోను గారి వైభవం. ఇంత జ్ఞానం, జ్ఞానంతో పాటు సంపద, విపరీతమైన సంపద, ఆస్తికర్త, ఐశ్వర్యవంతుడుగా సొలొమోను మారాడే. ఎక్కడి నుంచి వచ్చింది ఇది? ఇది వీళ్ళందరికీ బేస్. ఈరోజు ప్రపంచ ధనవంతుల లిస్టులో ఉన్న వాళ్ళందరికీ బేస్ ఎవరంటే సొలొమోన్. వారెన్ బఫెట్ గత 50 సంవత్సరాల నుంచి టాప్ లిస్టులో ఉన్నాడు. ఎక్కడిది సంపద, ఆలోచనలు ఎక్కడి? సొలొమోను గారు ఇచ్చిన ఐడియాలజీ, సొలొమోను గారి మోడల్ని నమ్మిని దానిని భాగంగా ఇన్వెస్ట్ చేసినటువంటి వారెన్ బఫెట్, బిల్ గేట్స్ అనేక సంవత్సరాల నుంచి ప్రపంచ నెంబర్ 1 ధనవంతుడు.
అలాగే ఈరోజు మనం చూస్తున్నటువంటి అమెజాన్ CEO అయినటువంటి జెఫ్ బెజోస్, విపరీతమైన డబ్బు, విపరీతమైన డబ్బు. ఒకానొక టైంలో మనం కోల్గేట్ గురించి చదివాం. మంచి డబ్బు సంపాదించినటువంటి కోల్గేట్, ప్రతిరోజు అందరు ఇంట్లో పేస్ట్ వాడుతున్నారే కోల్గేట్, తను డబ్బు సంపాదించినటువంటి విధానం. అలాగే ఈరోజు ఎలాన్ మస్క్, టాపర్గా ఉన్నటువంటి ఎలాన్ మస్క్, ఈ పేర్లందరూ తీయండి, వీళ్ళందరూ ఎవరనుకున్నారు? క్రైస్తవులు. వీళ్ళందరూ ఎక్కడి నుంచి సంపాదిస్తున్నారు? బైబిల్ సూత్రాలు. బైబిల్ చదివారు, బైబిల్ ఉన్న సూత్రాలను పాటించారు. ఆల్రెడీ పాటించిన వాళ్ళు అనుభవాలు తీసుకున్నారు. వాళ్ళ అనుభవాల్లోంచి ఈరోజు వాళ్ళు విపరీతమైన సంపాదనను సంపాదిస్తూ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా వాళ్ళందరూ ఉన్నారు. సంపాదించి ఏం చేస్తున్నారో తెలుసా? ప్రపంచాన్ని శాసిస్తున్నారు, ప్రపంచాన్ని పోషిస్తున్నారు, ప్రపంచాన్ని ఆదుకుంటున్నారు, స్త్రీలకు విద్యను అందిస్తున్నారు, పేదవాళ్లకు భోజనాన్ని పెడుతున్నారు, గ్రామాలను గ్రామాలను దత్తత తీసుకున్నారు, దేశాలను దేశాలను దత్తత తీసుకున్నారు, ఖండాలను ఖండాలను దత్తత తీసుకున్నారు. తీసుకుని వాళ్ళందరినీ పోషిస్తుంది ఎవరో తెలుసా? ధనవంతుడు. దరిద్రుడు ఏం చేస్తాడు? పేదవాడు ఏం చేస్తాడు? పేదవాడిగా ఉన్నవాడికి వాడి భోజనమే వాడికి తిక్కణా లేదే. ఏ రోజుది ఆ రోజు అన్నట్టుగా ఈరోజు ఉప్పు ఎక్కడా, పప్పు ఎక్కడా, దానికోసమే తిరిగి తిరిగి అలసిపోతా ఉన్నాడే. రోజంతా కష్టపడి రోజంతా కష్టపడి ఆ రోజు భోజనం దొరికితే చాలు అనుకుని ఆగిపోతున్నటువంటి పేదవాడు ఎక్కడ? ఖండాలను, దేశాలను, రాష్ట్రాలను, గ్రామాలను పోషిస్తున్నటువంటి ధనవంతులు ఎక్కడ? ధనవంతులంటే చెడ్డవారిగా చూడొద్దు. ధనవంతులకు ఉండే డిసిప్లిన్ పేదవాడికి ఉండదు. నా ఎపిసోడ్లన్నీ అయిపోయే వరకు మీరు వినండి. ప్రతి ఎపిసోడ్ని కీన్గా వినండి. ధనవంతుల అలవాట్లు వినండి, ధనవంతుల స్ట్రాటజీలు వినండి, ధనవంతుల డైలీ రొటీన్ వినండి, బైబిల్లో నుంచి వాళ్ళు ఎలా పాటించారో వినండి. వింటుండగా మీరందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. అందుకే ఈ ధనవంతులందరికీ బేస్ బైబిల్. ఆ బైబిల్లో నుంచి సొలొమోను గారి మోడల్ని మీకు ఎపిసోడ్లుగా అందిస్తూ ఉన్నాను. ఈ రెండో ఎపిసోడ్లో మీరు వింటున్నటువంటి మాట, ధనవంతులు పాటించింది బైబిల్. బైబిల్ చదవటం వల్ల వాళ్ళు ధనవంతులు అయ్యారు. బైబిల్ చదివి దేవుని దీవెన పొందుకుని దేవుని యొక్క సహాయంతో ఐశ్వర్యవంతులుగా మారారు. బైబిల్ చెబుతుంది ఐశ్వర్యం అనేది దేవుడిచ్చేది, దేవుడిచ్చేది. వీళ్ళందరూ ఐశ్వర్యవంతులుగా మారారు అని అంటే దేవుడిచ్చాడు. ఎలా ఇచ్చాడు? ఎందుకు ఇచ్చాడు? వాళ్ళకి ఎందుకు ఇచ్చాడు? వీటన్నిటి గురించి మనం ఇంకా అనేక సంగతులు రానున్న ఎపిసోడ్లో వినబోతూ ఉన్నాం. కాబట్టి నా కోరిక ఏంటంటే మీరు కూడా ధనవంతులుగా మారాలి. మీరు దేవుడి దగ్గరికి ఆల్రెడీ వచ్చారు, నమ్మారు, బాప్తిసం తీసుకున్నారు, వారం వారం ప్రార్థనకి వెళ్తున్నారు, ప్రతి ఆదివారం, ప్రతి బుధవారం, ప్రతి శుక్రవారం, ప్రతి గురువారం, ప్రతి మంగళవారం, ప్రతి శనివారం మీ సంఘ కార్యక్రమాలను బట్టి మీరు వెళ్తూనే ఉన్నారు. వెళ్తున్నప్పటికీ మీరు ఎదిగారా ఆర్థికంగా?
మీరు మారారా ఐశ్వర్యవంతులుగా? లేదా ఇంకా అప్పుల్లో నుండిపోయారా? ఇంకా దరిద్రపు జీవితంలో నుండిపోయారా? ఒకవేళ అలాగనుకుంటే మైండ్ సెట్ మార్చండి, మైండ్ సెట్ మార్చండి. క్రైస్తవుడైన నేను ధనవంతుడిగా మారాలి, క్రైస్తవుడైన నేను ధనవంతుడిగా మారాలి, దేవుడిచ్చే ఐశ్వర్యాన్ని నేను పొందుకోవాలి. అలాంటి మైండ్ సెట్లోకి నువ్వు రావాలి. ఎందుకనంటే నా కోరిక క్రైస్తవులే ధనవంతులుగా మారి ప్రపంచాన్ని ఆదుకోవాలి. ఈ ప్రసంగం వింటున్నటువంటి నువ్వు ధనవంతుడిగా మారాలి. నీ కుటుంబాన్ని బాగా చూసుకోవాలి. నువ్వు ధనవంతుడిగా మారాలి. మీ సంఘంలో ప్రతి అవసరాన్ని నువ్వు తీర్చాలి. సంఘానికి ఏది కావాలో వాటన్నిటినీ నువ్వే అందించాలి. ఈ ప్రసంగం వింటున్నటువంటి నువ్వు ధనవంతుడిగా మారాలి. పేద సేవకులను ఆదుకోవాలి. నువ్వు ధనవంతుడిగా మారాలి. పేదవాళ్ళను ఆదుకోవాలి, పేదవాళ్ళను పోషించాలి. కష్టాల్లో ఉన్న వాళ్ళు అనేక మంది ఉన్నారు, వాళ్ళందరికీ నువ్వు భోజనం పెట్టాలి. అనేక సువార్త కూడికలు నువ్వు ఏర్పాటు చేయాలి. యేసుక్రీస్తు గురించి నువ్వు అనేక మందికి చెప్పాలి, చెప్పించాలి. అనేక దైవ కార్యక్రమాలను నువ్వు స్పాన్సర్ చేయాలి. అనేక గొప్ప గొప్ప కార్యక్రమాలు దేవుడి కోసం నువ్వు చేయాలి. అనేక ప్రాంతాల్లో నశించిపోతున్న వారి ఆత్మలను నువ్వే రక్షించాలి. ఎలా రక్షిస్తావు? నీ దగ్గరున్న ధనాన్ని తీసుకొచ్చి మంచి మంచి వాక్యం చెప్పే వాళ్ళని తీసుకుని వచ్చి వాక్యాన్ని ప్రకటించు, వాక్యాన్ని ప్రకటించు, ఆత్మలను రక్షించు, దేవుని రాజ్యాన్ని స్థాపించు, దేవుని రాజ్యాన్ని ఆ ప్రాంతంలో విస్తరింపచేయి. క్రైస్తవుడి మీద అనేకమైన బాధ్యతలు ఉన్నాయి. ఈ బాధ్యతలన్నీ నువ్వే నెరవేర్చాలి. నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను, ఏది ఉచితంగా వద్దు, ఏది ఉచితంగా తీసుకోవద్దు, ఏది ఉచితంగా ఇవ్వద్దు. ఈ ప్రసంగం వింటున్నటువంటి నీవు ధనవంతుడు మైండ్ సెట్లోకి రా. చెబుతున్న నాకు, వింటున్నటువంటి నీకు మన మధ్యలో ఏది ఉచితంగా వద్దు. కాబట్టి కనిపిస్తున్నటువంటి phone pe, google pay నీకు తోచినంత, దేవుడు నిన్ను ప్రేరేపించినంత నువ్వు అందులో పాల్గొను. నీకు తోచినంత, దేవుడు నీకు అనుగ్రహించినంత నువ్వు అందించు, స్పందించు. ఎపిసోడ్ 2లో ముఖ్యాంశాలు. సొలొమోన్ మోడల్. ప్రపంచ ధనవంతుడైనటువంటి సొలొమోన్ని ఆదర్శంగా తీసుకుని ప్రపంచ ధనవంతుల లిస్టు తయారైంది. ప్రపంచ ధనవంతుల లిస్టు అందరూ క్రైస్తవులే, బైబిల్ని పాటించినటువంటి ధనవంతులు. అందుకే ఈ ఎపిసోడ్ ద్వారా ఈ ప్రసంగం వింటున్నటువంటి నువ్వు కూడా ధనవంతుడిగా మారాలని ఆకాంక్షిస్తూ ఎపిసోడ్ 3కి నువ్వు ఎదురు చూడు. ఈ కార్యక్రమాన్ని లైక్ చేయి, వెంటనే లైక్ చేయి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి. అనేక మంది నీ స్నేహితులకు, బంధువులకు, మిత్రులకు దీనిని ఫార్వర్డ్ చేయి. క్రైస్తవుల ధనవంతుల లిస్టులో నువ్వు కూడా చేరుట కొరకు ముందుకు అడుగులు వేయి. అట్టి కృపను దేవుడు నీకు దయచేయునుగాక. ఆమెన్.